ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే మేలు కీడులు. మేలు కీడులు. గత దినం ఏడు వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. ఎనిమిదవ వచనాన్ని చదువుతాను. కార్యారంభము కంటే కార్యాంతము మేలు, అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. కార్యారంభము కంటే కార్యాంతము మేలు అంటాడు. నిజమే, తొలిసారిగా క్రీస్తును నమ్మినప్పుడు ఆ తొలి రోజుల్లో హింసలు బాధలు కలగవచ్చు. ఎందుకంటే మత్తయి సువార్తలో మనం చూద్దాం, పదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనాన్ని చదివితే, ఒక మనుష్యుని ఇంటి వారే అతనికి శత్రువులవుదురు అంటాడు. ఒక మనుష్యుని ఇంటి వారే అతనికి శత్రువులు అవుతారు. ఎందుకంటే ఒక మనుష్యునికి వాని తండ్రికి, కుమార్తెకు ఆమె తల్లికి, కోడలికి ఆమె అత్తకు విరోధము పెట్టవచ్చితిని అంటాడు. అంటే దీని అర్థం ఏంటంటే, మనం క్రీస్తును అంగీకరించినప్పుడు మనకున్న కులం, మనం అప్పటి వరకు అవలంబించిన మతం, ఆచారాలు, కట్టుబాట్లు కొన్ని మనతో పెనవేసుకుని ఉంటాయి. క్రీస్తును అంగీకరించిన నాటి నుండి వాటిని విడనాడవలసి ఉంది. కాబట్టి ఒక మనుషుని ఇంటి వారే క్రీస్తును అంగీకరించినందువల్ల అతనికి శత్రువులు అవుతారు. ఇది కార్యారంభమున జరుగుతుంది.
అయితే క్రమక్రమంగా మరొకటి మనం చూడవచ్చు. అదేంటంటే సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో చెప్పినట్టు, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును. భక్తుడు చెప్పినట్లే ఒక విశ్వాసి తన ప్రవర్తన చక్కదిద్దుకుంటూ తన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా అవలంబిస్తూ వస్తే ఫలితంగా దేవుడే ఆ శత్రువులను సహా తనను నమ్మిన వారికి మిత్రులుగా చేస్తాడు. భక్తుడైన ఇస్సాకు నీతితో కూడినటువంటి జీవితాన్ని జీవిస్తూ భయభక్తులతో నడుచుకుంటూ వచ్చినప్పుడు ముందు శత్రువులుగా ఉండి ఆయన త్రవ్విన బావులను బలాత్కారంగా ఆక్రమించుకున్న వారిని దేవుడే మిత్రులుగా మార్చివేశాడు. కాబట్టి వాళ్లే వచ్చి ఇస్సాకుతో ప్రమాణపూర్వకమైన నిబంధనను చేసుకుంటాం మనం చూస్తాం. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి, అంతటి అబీమెలెకును అతని స్నేహితుడైన అహుజతును అతని సేనాధిపతి అయిన ఫీకోలును గెరారు నుండి ఇస్సాకు నొద్దకు వచ్చిరి. ఇస్సాకు, మీరు నా మీద పగబట్టి మీ యొద్ద నుండి నన్ను పంపివేసిన తరువాత ఎందు నిమిత్తము నా యొద్దకు వచ్చి వచ్చి ఉన్నారని వారిని అడుగగా, వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడై ఉండుట చూచితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్య ఒక ఒప్పందం ఉండవలననియు, మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమీ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండానట్లు నీతో నిబంధన చేసుకుందుమనియు అనుకుంటుమి. ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందినవాడవనిరి. కాబట్టి వాళ్లే వచ్చి, శత్రువులైనటువంటి వాళ్ళే వచ్చి ఇస్సాకుతో నిబంధన చేసుకుని వాళ్ళు అంటారు, నీవు యెహోవా వలన ఆశీర్వాదం పొందినవాడవు అంటారు. ఇంకా మనం చూస్తే రోమపత్రిక పదమూడో అధ్యాయం పదకొండవ వచనంలో భక్తుడు ఏమంటారంటే, మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొని నిద్ర మేలుకొని వేళయిందని తెలుసుకొని అలాగూ చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నది. మనం విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు మనకు రక్షణ సమీపంగా ఉంది అంటున్నాడు. ఇక్కడ చెబుతున్నటువంటి మాటను మనం అనుసరించి మనం రక్షణ పొందిన ఆరంభం కంటే క్రీస్తు మన కొరకు వచ్చినప్పుడు మనకు అంతములో మేలైన దానిని అనుగ్రహిస్తాడని నిరీక్షణ పెట్టుకుని మనం సంతోషిస్తున్నాం. కాబట్టి నాశనము లేని, అంతము లేని జీవము గల స్థితిలోకి మనం రాబోతూ ఉన్నాం. క్రీస్తు రెండవసారి వస్తే పేతురు మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదివితే, అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారే ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి. అన్నిటి అంతము సమీపించి ఉన్నది. ఆ అన్నిటి అంతములో భక్తులు నిత్యత్వంలో చేరి సంతోషిస్తారు. ఇంకా ఎనిమిదవ వచనంలో రెండవ మాట ఏంటంటే, అహంకారము గలవానికంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు అంటాడు. అహంకారము గలవానికంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు, శాంతము గలవాడు. అందుకే సామెతల గ్రంథకర్త పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో అంటారు, పదహారు ముప్పై రెండు, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు అంటాడు. పద్నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం సామెతల గ్రంథం, దీర్ఘశాంతము గలవాడు మహావివేకి.
దీర్ఘశాంతమునకు కొన్ని లక్షణాలు ఉన్నాయి. పదిహేనో అధ్యాయం సామెతల గ్రంథం పద్దెనిమిదవ వచనం చదివితే, దీర్ఘశాంతుడు వివాదమును అణిచివేస్తాడు అంటాడు. దీర్ఘశాంతం గలవాడు వివాదాన్ని అణిచివేస్తాడు, వివాదాన్ని అణిచివేస్తాడు. ఇరవై ఐదవ అధ్యాయం సామెతల గ్రంథం పదిహేనవ వాక్యం, దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చును, సాత్వికమైన నాలుక ఎముకలను నలుగగొట్టును అంటాడు. దీర్ఘశాంతము చేత న్యాయాధిపతిని ఒప్పించవచ్చు ఒప్పించవచ్చు. దీర్ఘశాంతము ఆత్మకు లక్షణాలు ఉన్నాయి కదండి. గలతీ పత్రిక ఐదు ఇరవై రెండులో ఆత్మఫలము, ఆ ఆత్మఫలముల్లో ఒక లక్షణం దీర్ఘశాంతం. ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈ ఆత్మఫలములో దీర్ఘశాంతము ఒకటి. అందుకే సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను మీరు కాపాడుకున్నట్లో శ్రద్ధ కలిగి ఉండండి. ప్రేమతో ఒకరినొకడు సహిస్తూ మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా ప్రవర్తించండి అంటాడు. కాబట్టి దీర్ఘశాంతములో చాలా లక్షణాలు ఉన్నాయి. కాబట్టి మనం దీర్ఘశాంతము గలవారై ఉండాలి. దీర్ఘశాంతము గలవారు. తొమ్మిదవ వచనాన్ని చదివితే మన భాగంలోకి వస్తే తొమ్మిదవ వచనం, ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరింద్రియముల యందు కోపము సుఖ నివాసము చేయును అంటాడు. ఆత్రపడి కోపపడొద్దు. బుద్ధిహీనుల హృదయములో కోపము అంతరింద్రియాల్లో సుఖ నివాసం చేస్తుంది అంటాడు. సుఖ నివాసం చేస్తుంది. కాబట్టి కోపపడొద్దు.
నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని యాకోబు గారు తన పత్రికలో మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చెబుతారు. కోపము మూఢత్వాన్ని చూపుతుంది. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. సామెతలు పద్నాలుగు పదిహేడు. త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును అంటాడు. త్వరగా కోప్పడేవాడు ఏం చూపిస్తాడు? మూఢత్వాన్ని చూపిస్తాడు. కాబట్టి మనకు కోపం అనేది ఉండకూడదు. మన కోపం అనేది ఉండకూడదు. అందుకే దేవుని పరిచారకులు, దేవుని సేవకులు, సంఘములో పరిచర్య చేసేవాళ్ళు వాళ్ళ ముక్కోపిగా ఉండకూడదంటాడు. తీతు పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు. ఎవడైనను నిందారహితుడును ఏకపత్ని పురుషుడును దుర్వ్యాపారం విషయము నేరం మోపబడిన వారై అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లలు గలవాడునై ఉన్న ఎడల అట్టి వాడిని పెద్దగా నియమించవచ్చు. ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడును ముక్కోపియు మద్యపానియు కొట్టువాడును దుర్లాభమును అపేక్షించువాడును కాక అతిథి ప్రియుడు, సజ్జన ప్రియుడు, స్వస్థబుద్ధి గలవాడు, నీతిమంతుడు, పవిత్రుడు, ఆశానిగ్రహము గలవాడై ఉండాలి అంటున్నాడు. ముక్కోపి అయి ఉండకూడదు. ముక్కోపి అయి ఉండకూడదు. ఇంకా పదవచనం నుంచి మనం చదివితే పది పదవచనం, ఈ దినముల కంటే మునుపటి దినములు ఎలా క్షేమకరములు అని అడగవద్దు. ఈ ప్రశ్న వేయుట జ్ఞానయుక్తము కాదు. ఈ దినాల కంటే మునుపటి దినాలు ఎలా క్షేమకరం అనొద్దు. క్షేమకరమే అవి. బ్రతికి ఉన్నవారి కంటే చనిపోయిన వారే ధన్యులు అంటాడు.
ఇంకా మనం చూస్తే పదకొండవ వచనం, జ్ఞానము స్వాస్థ్యమంత ఉపయోగము, సూర్యుని క్రింద బతుకు వారికి అది లాభకరము. జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదం. అయితే ఇదే అయితే జ్ఞానము దాన్ని పొందిన వారి ప్రాణమును రక్షించును. ఇదే జ్ఞానం వలన కలుగు లాభము అంటాడు. ద్రవ్యము ఉపయోగకరమే కొంతవరకు, కానీ జ్ఞానము ద్రవ్యము కంటే కూడా ఉపయోగకరం. అందుకే పంతొమ్మిది వచనంలో అంటాడు, పట్టణమును పట్టణమందు పది మంది అధికారుల కంటే జ్ఞానము గలవానికి జ్ఞానమే ఎక్కువైన ఆధారం. కాబట్టి ద్రవ్యం ఉపయోగమే, కొంతవరకు ఉపయోగం, కానీ జ్ఞానం ద్రవ్యము కంటే కూడా ఉపయోగకరం. జ్ఞానము జీవవృక్షము అని రాయబడింది సామెతల గ్రంథంలో. జ్ఞానమును కనుగొనేవాడు జీవాన్ని కనుగొంటాడు అని మనం చూస్తాం బైబిల్లో. కాబట్టి ఇది లోక సంబంధమైన జ్ఞానం కాదు, దైవిక జ్ఞానం. దైవిక జ్ఞానం యాకోబు గారు తన పత్రికలో రాస్తాడు. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి, మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్యమ యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచవలెను. అయితే మీ హృదయంలో సహింపనలవి కాని సహింపనలవి కాని మత్సరము వివాదం ఉంచుకున్నవారైతే అతిశయపడద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. అయితే ఈ జ్ఞానం పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానం వంటిదై ఉంది. ఎందుకంటే మత్సరం వివాదం ఎక్కడ ఉంటుందో అక్కడ అల్లరి, ప్రతి నీచ కార్యం ఉంటుంది. అయితే పైనుండి వచ్చే జ్ఞానం మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభంగా లోబడేది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొన్నది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిది అయి ఉన్నది అంటాడు. పైనుండి వచ్చు జ్ఞానం మొదట పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడేది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొన్నది, పక్షపాతము గాని వేషధారణ గాని లేనిదియునై ఉన్నది అంటాడు. ఈ జ్ఞానము యేసుక్రీస్తే. మనం ఇంతకుముందే ధ్యానం చేసి ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు గాని యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు అంటాడు. కాబట్టి పైనుండి వచ్చిన జ్ఞానము ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తే యేసుక్రీస్తే. ఇంకా మనం చూస్తే పదమూడవ వచనంలో దేవుని క్రియలు ధ్యానించుము, ఆయన వంకరగా చేసిన దానిని ఎవడు చక్కపరచును అంటాడు. దేవుని క్రియలు ధ్యానించు, ఆయన వంకరగా చేసిన దాన్ని ఎవడు చక్కపరచలేడు. దేవుడు తన బిడ్డలను తరచుగా కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో పెడతాడు. వారు వాటి నుంచి తప్పించుకొనలేని రీతిగా ఉంటారు. అలాగే చేస్తాను అని దేవుడు ముందుగా మనకు చెప్పాడు అనుకోండి, మనం వ్యతిరేకిస్తాం. కొన్ని కొన్నిసార్లు మనం ఈనాడు మనం కూడా ఈ గడియలో ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉండొచ్చు. ఆఖరి వరకు అది చాలా కలతగా కనబడినా ఆయన దృష్టిలో అది అపాయకరం కాదు. ఇలాంటి పరిస్థితుల్లోకి తీసుకొచ్చినటువంటి ఆయన తనకు మన ముందున్నటువంటి పరిస్థితి సరిగానే ఉంటుంది. ఆ పరిస్థితుల్లో ఆయన తన అపారమైనటువంటి కృపను, శక్తిని బయలుపరుస్తాడు. ఆ పరిస్థితుల్లో నుండి మనలను ఆయన విడిపిస్తాడు. మరి అన్నిటికీ మనం మర్చిపోలేనటువంటి పాఠాలు నేర్చుకునేటట్లుగా ఆయన చేస్తాడు. ఆయన చేసిన ఈ పని కొరకై ఆయనను స్తుతించుటకు మనకు మాటలు చాలు అన్నమాట. కాబట్టి ఆయన పరిపాలిస్తాడు. ఆయన మన జీవితాల్లో ఒప్పుకున్న దాన్ని మనం గ్రహించేంత వరకు మనం వేచి ఉండాలి.
కాబట్టి కలవరం వలన నిన్ను స్తుతించుచున్నాను అంటాడు భక్తుడు. కాబట్టి మనల్ని దేవుడు అలాంటి వంకరకరమైనటువంటి పరిస్థితుల్లో నిలబెట్టినప్పుడు మనం ఆయన హత్తుకుని జీవించాలి. ఇంకా పద్నాలుగు వచనం అంటాడు, సుఖదినమునందు సుఖముగా ఉండు, ఆపద్దినమునందు యోచించుము. ఎందుకంటే దేవుడు సుఖ దుఃఖాలను జతపరిచాడు అంటాడు. ఆపదొచ్చినప్పుడు సుఖదినమున సుఖంగా ఉండు, ఆపద్దినమున యోచించు అంటాడు. దేవుడు తన ప్రజలను క్రమశిక్షణ చేస్తాడు. అందుకే సుఖ దుఃఖాల్ని ఆయన జత చేశాడు అంటాడు. సుఖ దుఃఖాలని ఆయన మనకు జత చేశాడు. మనకు ఏ శిక్ష వచ్చినా అది ఎందుకు వచ్చిందో యోచించి చక్క చేసుకుంటే చాలు. శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నాను అంటాడు కీర్తనకారుడు నూట పంతొమ్మిది. ఆహా, నీ కట్టడలను నేను గైకొన్నట్లు, నేను నేర్చుకున్నట్లు శ్రమనొందియుండుట నాకు మేలైంది అంటాడు. కాబట్టి దేవుడే సుఖ దుఃఖాలను జత చేశాడు. ఎందుకంటే దేవుడు తన ప్రజలకు క్రమశిక్షణ చేసి వారిని సరైన మార్గంలో నడుపుటకు. మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం వాటిని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.